ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మీలో చాలామంది చాలా రకాల సమస్యలతోటి, బాధలతోటి ఎవరికి చెప్పుకుంటే మాకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ఆందోళనలో ఉండి ఉంటారు కదా. అటువంటి వారి కోసమే బాబాగారి ఆశీర్వాదంతో స్వయంగా బాబాగారే మనకి దారి చూపుతూ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి. చాలా బాగా చెప్తారు. ఫోన్ ద్వారానే మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా తెలియజేస్తారు. ఎంత కష్టపడినా కూడా డబ్బు చేతిలో నిలవట్లేదా? అయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజుగారు. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణము, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ, దృష్టి దోషాలకి పరిష్కారము ప్రతి ఒక్కటి కూడా గురువుగారు మీకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9908224144. తప్పకుండా ఒకసారి గురువుగారిని మీరు సంప్రదించి మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలుసుకోండి. చాలా నమ్మకమైన వ్యక్తి అండి. చాలా నమ్మకంగా చెప్తున్నాను అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. గురువుగారి దగ్గర ఈ పాటికే ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారం తెలుసుకుని ఇప్పుడు సంతోషంగా ఉంటున్నారు.
ఈరోజు బాబాగారు మనకు సంబంధించిన సందేశం ఏంటి అంటే, ఈ సందేశం నీ జీవితానికి బంగారు బాట వేస్తుంది. ఇప్పుడే ఒంటరిగా కూర్చొని వినుతల్లి అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు అందించిన సందేశం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇక బాబాగారు అందించిన సందేశంలోకి వెళ్తే, తల్లి, బంగారం లాంటి నీ జీవితాన్ని నిలబెట్టే మాటే నీకు చెప్పబోతున్నాను. ఒక్కసారి నీ సాయి తండ్రి మాట విను, తప్పకుండా నువ్వు ఆనందిస్తావు, మనసు నిండుగా ఆనందిస్తావు. నేను చెప్పే ఈ సందేశం నీకు గొప్ప జీవితాన్ని నా బిడ్డలకు అందించాలనే తాపత్రయంతోనే చెబుతున్నాను. బంగారం లాంటి నీ జీవితాన్ని నిలబెట్టే మాటమ్మా ఇది. ఒక్కసారి ఈ సాయి తండ్రి మాట వింటావు కదూ, సంతోషించే వార్త ఈరోజు ఒక గొప్ప బహుమతిని కూడా నీకు అందించబోతున్నాను. మరి ఈ సాయి తండ్రి ఏం చెప్పబోతున్నారు అని నువ్వు ఆతృతగా తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా. అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నాను, ఒక్కసారి నా మీద భక్తి ఉంచి నన్ను తలుచుకుని ఈ సాయినాథుని మనసులో నింపుకొని విను. ఎందుకంటే నా సందేశాలన్నీ కూడా అన్నీ నీకు నిజ జీవితంలో నిజమయ్యే ఒక ఆశీర్వాదాలు. ఎవరికి చేరాలో అదే వారికి చేరుతుంది అన్నట్టు ఈ వాక్కు ఎవరైతే ఎప్పుడు వినాలి అనుకుంటారో అప్పుడే వినగలుగుతారు. ఒకవేళ ఈ సందేశం వెళ్ళిందంటే తప్పకుండా నా ఆశీర్వాదం అందినట్టే. అదే నా సందేశంలోని నా మాటల్లోని అర్థమమ్మా.
ఒక్కసారి కనుక నువ్వు గమనంగా ఆలోచించావు అంటే నీకే తెలుస్తుంది. ప్రతి ఒక్క సందేశాన్ని నువ్వు వింటున్నావంటే నా ఆశీర్వాదాలు నువ్వు పరిపూర్ణంగా పొందావు. ఇక ఏదో ఒక సమయంలో ఆ సందేశం వినకపోవచ్చు, ఎందుకంటే అది నీకు ముఖ్యమైనది కాదు కాబట్టి. నీకు ఏది ముఖ్యమో అది మాత్రమే నేను నీకు చేరవేరుస్తాను. అందుకే ఈ యొక్క అద్భుతమైన నీ జీవితానికి బంగారు బాట వేసే ఒక సందేశాన్ని నీకు అందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సందేశాన్ని విన్నాక మనసులో ఆనందంతో ఈ సాయి తండ్రికి ధన్యవాదాలు చెప్పుకుంటారు. నీ జీవితానికి బంగారు బాట వేస్తాను. నీ జీవితానికి అందమైన మార్గం నువ్వు నడవాలి అని ఖచ్చితంగా నీ జీవితంలో నీకు సరిహద్దులు లేని ఒక బాటను వేస్తాను. ఎందుకంటే నువ్వు ఏదైనా సాధించగల శక్తి నీలో ఉంది కాబట్టి. అందుకైన దారి నేను చూపిస్తున్నాను. తప్పకుండా నిన్ను ఆ బంగారు బాటలో కూర్చోబెడతాను. నీ భవిష్యత్తు మంచిగా ఉండేలా చేస్తాను. ఒక్కసారి ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. ఈ సందేశం రాగానే విను. నేను ఈరోజు ఒక గంట ఆలస్యమైంది, లేదంటే ఒక పూట ఆలస్యమైంది, ఎందుకు జరిగింది అని నీ మనసులో నువ్వే ఒక ప్రశ్న వేసుకుంటూ నీకే ఒక సమాధానం విన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇది ఆల్రెడీ వినేసి ఉంటాము అన్నట్లుగా నీకు కూడా అనిపించి ఉండొచ్చు. కానీ ఈ సందేశం స్వయంగా ఈ సాయి తండ్రి చేత నీకు అందించబడుతుంది. ఎందుకంటే నా ఆశీర్వాదంతోనే ఇది నీకు అందిస్తున్నాను కాబట్టి. నా ప్రతి బిడ్డ ఈ సందేశం విని అలా నడుచుకోవాలని నా ఆశ. కొంతమంది చాలా దగ్గరైపోతారు, ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఈ సాయి తండ్రి చెప్పేవి జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత జరగబోయేవి కూడా నా బాబా చెబుతారు. అలాంటి సందర్భంలో వాళ్ళు అప్పటికప్పుడు జాగ్రత్త పడిపోతారు. నా కోసం ఈ సందేశాన్ని నా తండ్రే పంపించాడని నీ మనసుకు ఖచ్చితంగా అనిపిస్తుంది. కాబట్టి ఇందులో లోటుపాట్లు ఏంటి, ఎలా జాగ్రత్త పడాలి, ఏం శుభవార్తలు నీకు అందుతాయి అనేది ఇప్పుడు విను. ఇప్పటి వరకు నా బాబా చెప్పింది ఏదీ జరగలేదే, మరి నేను ఎందుకు వినాలి సందేశం అనేటటువంటి సందేహంలో కూడా నువ్వు ఉంటావు. కానీ అందరూ తెలుసుకోవాల్సింది ఒకటి ఉందమ్మా. ఎవరైతే కష్టాలు అనుభవిస్తూ ఉంటారో ఆ బిడ్డల గురించి నేను జాగ్రత్త అయితే, ఎవరైతే ఉంటారో ఇప్పటి వరకు ఎవరైతే సంతోషంగా ఉన్నారో వారి గురించి కూడా నేను జాగ్రత్తలు తీసుకుంటాను. వారి గురించి కూడా జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే వీళ్ళు ఇప్పటి వరకు చాలా సంతోషంగా ఉన్నారు, వీళ్ళు లేనిపోని కష్టాలు తెచ్చుకొని నెత్తిన పెట్టుకొని ఇంకా బాధపడతారేమో అని నా బిడ్డల్ని నేను కాపాడుకుంటాను. ఆ బాధ్యత నాకు ఉంది, మనస్ఫూర్తిగా నాకు ఉంది. తల్లి, ప్రతిరోజు ఈ సాయి తండ్రిని పూజించుకుంటూ ఒక సార్థకత అనేది నీకు ఏర్పడింది. ఏ విధంగా నీకు నా ఆశీర్వాదం దొరికింది, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకం, నేను నా బిడ్డల వెంట రక్షణ కవచంలా ఉండే కాపాడుకునే విధానం నీకు నచ్చింది. నాకు నువ్వు చేసిన పూజలు ప్రతి ఒక్కటి గుర్తుంచుకొని నీకు ఆశీర్వాదాలుగా ఇవ్వాలనుకుంటున్నాను. అది నీ జీవితం చాలా ఆనందంగా సాగిపోయేలా చేస్తాను. జీవితమంతా కూడా ఇలా ఆనందమయంలో ఉంటావు. ఏదో ఒక క్షణం దైవనామస్మరణ చేస్తావు కదా, ఆ దైవమే నీకు ఖచ్చితంగా అండగా ఉంటుంది, శక్తిని అందిస్తుంది. ఎందుకంటే సుఖాలు ఎక్కువైపోతే, సుఖాలకి అలవాటు పడిపోతూ ఉంటే జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు తల్లడిల్లిపోతారు కదా. అందుకే ఎవరూ కూడా ఆలోచించరు, రాబోయేటటువంటి ప్రమాదాల గురించి ఎవరూ ఆలోచించరు. క్రమేణా ఏమవుతుంది, దైవభక్తి అనేది సన్నగిల్లడం మొదలవుతుంది. అప్పుడు తట్టుకోలేని బాధ, కష్టాలు ఎదురైనప్పుడు దైవం గుర్తొస్తారు కదా. ఇన్ని రోజులు ఎప్పుడూ కూడా దైవం గురించి ఆలోచించని వారికి కూడా నువ్వు లేవా, నన్ను ఎందుకు ఇన్ని కష్టాల పాలు చేశావు అని చెప్పి ఆలోచిస్తారు. ఈ బాబా బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలందరికీ కూడా ప్రతిరోజు ఈ యొక్క సందేశాన్ని పంపించడంలో ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? ఇక్కడ నా బిడ్డలు సంతోషంలో మునిగిపోయి జీవితాంతం కూడా ఇలానే ఉంటుంది అని అమాయకంలో ఉంటారు. నన్ను విస్మరిస్తారో ఆ తర్వాత వచ్చే కష్టాల వల్ల వీళ్ళు జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుందేమో. అందుకే ఈ సందేశాన్ని నేను ప్రతిరోజు పంపిస్తున్నానమ్మా, దానివల్ల జాగ్రత్త పడతారు కదా. అందుకే ఈ సందేశం ఈ సాయి తండ్రి మీకు అందించేది. ఇందులోని పరమార్థం అదే తల్లి. కష్టపడే వాళ్లకు ఆ కష్టాల నుంచి గట్టెక్కించే బాధ్యత నాది. సంతోషంగా వెళ్తున్నటువంటి జీవితాన్ని కొంచెం గొప్ప జీవితాన్ని ప్రసాదించి ఆనందాన్ని రెట్టింపు చేసే బాధ్యత కూడా నాదే. కష్టాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలా బయటకు రావాలో ఆ బయటకు తీసుకొచ్చే మార్గాన్ని చూపేది కూడా నేనే. సంతోషాన్ని ఎలా నిలబెట్టుకోవాలో కూడా చెప్పేది నేనే. తల్లి, ప్రతి ఒక్కరిని, ప్రతి బిడ్డని సమానంగా చూస్తాను. ఆపద అన్నటువంటి బిడ్డలను ఒక తల్లిలా హత్తుకు చేర్చుకుంటాను. ఒక గొప్ప తండ్రి ఈ సాయి తండ్రి నీకు ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమైంది కదా, నీ బాబా సందేశం ఎందుకు నీకు పంపించారు అని చెప్పి. అందరికీ కూడా ఈ బాబా సందేశం అంటే ఒక ధైర్యం, ఒక ఓపిక, ఒక ఆనందం, ఒక మనశ్శాంతి తప్పక మొత్తుతారు, కూడగట్టుకుంటారు కూడా. ఇది ప్రతిరోజు ఈ బాబా ఇచ్చేటటువంటి సందేశం, పరమార్థం, బంగారు భవిష్యత్తు ఇచ్చే మార్గం. దీన్ని విని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించు తల్లి. నీకు నేను దూరంగా ఉన్నానని అనుకోవద్దు, ఎందుకంటే నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళలేదు. నువ్వు కూడా నన్ను దాటి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. నా మాటలు మర్చిపోయావమ్మా, నా మాటలు మర్చిపోయావా? నేను ఎప్పుడూ కూడా నా భక్తుల కోరికలు గుర్తుపెట్టుకొని మరీ నెరవేరుస్తాను కదా. ఎవరైతే నన్నే నమ్మి వారి కష్టాలు నా పాదాల చెంత, నా వారి కోరికలు అన్నీ నా దగ్గర ఉంచుతారో తప్పక నేను తీరుస్తాను. వారి భక్తికి నేను మెచ్చి వారిని ఎల్లవేళలా కాపాడుకుంటాను. తల్లి, నీకు కష్టం వచ్చినా బాధ వచ్చినా ఒక్కసారి ఈ పని చెయ్యి. ఏంటంటే ఆ పని ఏంటో చెప్పనా?
బాబా అని అడుగుతున్నావు కదా, శ్రద్ధగా విను. నీకు కష్టం వచ్చినప్పుడు లేదా బాధ కలిగినప్పుడు అవన్నీ కూడా భగవంతునికి అప్పగించేసేయి. ఇక నీ జీవితం అంతా కూడా సంతోషమయం అవుతుంది నీ జీవితం. కాబట్టి ఈ క్షణం నుంచి ప్రతి సమస్య, ప్రతి దిగులు, నీ చుట్టూ ఉన్న ఆవేదన, నీ ఆలోచనలు అన్నీ కూడా దేవుని దగ్గర వదిలిపెట్టు. ఎందుకంటే తల్లి, నా బిడ్డవైనా నీకు ఇవన్నీ కూడా తలుచుకుంటే భయం వేస్తుంది. అలా నువ్వు భయపడడం నాకు అస్సలు నచ్చదమ్మా. ఎందుకంటే నువ్వు చాలా ఆనందంగా నీ జీవితాన్ని గడపాలి కాబట్టి, సంతోషంగా ఉండాలి కాబట్టి, ఎలాంటి భయాన్ని నీ మనసులో ఉంచుకోవద్దు కాబట్టి. నేను ఉన్నాను కదా, నేను ఉన్నదే అందుకు. నీ కష్టాలన్నీ నా పాదాల దగ్గర పెట్టేసేయి. వాటిని నేను చూసుకుంటాను, అన్నిటినీ నేను తీరుస్తాను. నాపై విశ్వాసం ఉంచు, సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఇక నీకు జీవితంలో ఏది కూడా కష్టం అనేదే ఉండదు. నీ మనసులో ఉన్నటువంటి భయం కానీ, లేదంటే ఏం చేయాలి అన్న ఆలోచన కానీ ఇవన్నీ నీకు అనవసరం. అసలు నీ భయం దేని గురించి బిడ్డ? దేని గురించి నువ్వు భయపడుతున్నావు? నీ భవిష్యత్తు గురించా? నీలో ఉన్న ఆ భయం నీ బంధాన్ని కూడా బాధ పెడుతుందమ్మా. ఈ విషయం తెలుసుకో. నీ బంధాన్ని బాధ పెడితే నువ్వు సంతోషంగా ఉంటావా? ఉండవు కదా. నువ్వు దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ యొక్క భవిష్యత్తుకు వచ్చినటువంటి అపాయం కూడా ఏమీ లేదు. నేను నీ భవిష్యత్తుని చాలా అందంగా తీర్చిదిద్దుతాను. నీ భయానికి కారణం కూడా చెబుతాను, శ్రద్ధగా విను. దానిని అక్కడితో వదిలేసేయి. ఇక నువ్వు చూడు నీ జీవితం ఎలా ఉంటుందో. నీ బాబా నేను నీ జీవితాన్ని తీర్చిదిద్దుతాను, బంగారు మార్గం వేస్తాను. ప్రతి విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావో అదే నిన్ను తిరిగి భయపెడుతూ ఉంటుంది. అవునమ్మా, ఎక్కువగా ఆలోచించడం అనేది దాని మూలన నీకు జరిగేటటువంటి అపాయం ఏంటో, దీనివల్ల నీ జీవితం ఏమైపోతుందో, ఎటువైపు ప్రయాణిస్తుందో అనేటటువంటి ఆందోళన నీ మనసులో చేరిపోతుంది. ఇక ఆలోచన వల్ల ఆ తర్వాత నీకు తెలియకుండానే నువ్వు భయపడిపోతూ ఉన్నావు. ఆ భయం నీ మనసు అనేది ఎంతగానో కృంగతీస్తుంది. నీ తండ్రిగా నేను మాట ఇస్తున్నాను, నీ భవిష్యత్తుకు ఎలాంటి అపాయమూ లేదు. దాని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకో. చూడు తల్లి, ఈ తండ్రి నీతో ఉన్నది నువ్వు చేసేటటువంటి పూజలు, పునస్కారాలు, నువ్వు నాకు పెట్టేటటువంటి పళ్ళు, పలహారాలు, ప్రసాదాలు వీటి కోసం కాదు, నా బిడ్డ జీవితాన్ని రంగురంగుల హరివిల్లులా తీర్చిదిద్దడానికి. నేను ఎప్పుడూ కూడా నా బిడ్డ ఆనందంగా ఉండాలని నేను ఎప్పుడూ నా కోసం ఏదీ అడగలేదమ్మా. నీకు వీలుంటే పక్కవారికి సాయం చేయమని మాత్రం చెబుతాను.
ఎందుకంటే వారిలో నేను కొలువై ఉంటాను కాబట్టి నోరు లేని జీవులకు ఆహారం పెట్టమంటాను, అందులో నేను కొలువై ఉంటాను కాబట్టి. ఇది కావాలి అది కావాలి అని నేను ఎప్పుడైనా అడిగానా? లేదు కదా. ఇవన్నీ నీకు ఎందుకు చెబుతున్నానో తెలుసా తల్లి? గొప్పగా పూజ చేస్తేనే నా బాబా నన్ను ఆశీర్వదిస్తారేమో అన్న అపోహ నువ్వు తొలగించుకోవాలి. మంచి మంచి పలహారాలు పెడితేనే నా బాబా నన్ను ఆశీర్వదిస్తారేమో, నా పూజలకు నా బాబాకి అందడం లేదేమో, అందుకే నా శక్తి కొదల్లది నేను పెడుతున్నటువంటి పలహారాలు బాబా గారికి నచ్చడం లేదేమో అనేటటువంటి అపోహ. ఆ అపోహ నుంచి నువ్వు బయటికి రావడానికే బయటికి వచ్చి చూడు. నువ్వు మనస్ఫూర్తిగా గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చినా అది నాకు పరమాన్నంతో సమానం తల్లి. వాటిని నేను అస్సలు ఆలోచించను. వాటి గురించి ఆ భగవంతుడు ఉన్నది నా బిడ్డల జీవితాన్ని తీర్చిదిద్దడానికి, చక్కదిద్దడానికి అన్న మీ నమ్మకాన్ని నేను నిలబెడతాను. విషయాన్ని గుర్తుంచుకో తల్లి. ఆ విషయాన్ని నువ్వు గుర్తించిన రోజున ఇక దేనికి నువ్వు భయపడవు, బాధపడవు. నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించవు. కేవలం నీ పని మాత్రమే నువ్వు చేసుకుంటూ వెళ్తూ ఉంటావు. అదే కదా ఈ బాబాకి కావలసింది. అనవసరమైన విషయాల గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకుని నీ జీవితాన్ని నరకప్రాయంగా మార్చుకోవద్దు తల్లి. నీ కోసం ఒక విషయం నీ మనసులో ఉంచుకొని ఎంతో బాధపడుతూ ఉన్నావు, అవును కదా? ఆ విషయాన్ని ఇతరులకు చెప్పాలన్నా నీకు భయమే. చెప్పాక వారు ఏమంటారో అన్న భయం కూడా ఉంది. జరిగేది జరగబోయేది ఇవన్నీ కూడా నీకు భయాలే. ఒకరికి ఏదైనా జరిగితే చాలు మనకు కూడా అదే జరుగుతుందేమో అన్న భయం కూడా ఉంది. ఏదన్నా ప్రయత్నించాలన్న భయం, గెలుస్తామా లేదా అన్న ఒక భయం, గెలిస్తే ఆ తర్వాత క్షణం బాధపడాలేమో అన్న భయం, జీవితాంతం ఇలా బాధపడుతూ భయపడుతూ ఉన్న తల్లి, జీవితంలో నీకు ఒక విషయం చెబుతాను విను, గుర్తుపెట్టుకో. జీవితం ఒక పుస్తకం లాంటిది. ఆ పుస్తకాన్ని అందులో ఏది ఉంటుందో భయపడకు, జీవితం అంతా ఆనందంగా ఉంటుంది అని నమ్ము. సాక్షాత్తు నన్నే నమ్మిన నా బిడ్డలకు చెడు ఎలా జరగనిస్తానో చెప్పు? అస్సలు జరగనివ్వను కదా. నేను ఎప్పుడూ కూడా నా బిడ్డలకు మంచి చేయాలని చూస్తూ ఉంటాను. ప్రతిరోజు నా సందేశాన్ని నీకు అందిస్తూ ఉన్నాను తల్లి. నీ కష్టాలన్నీ నువ్వు ఎలా ఉండాలో నీకు నేర్పిస్తాయమ్మా. కాబట్టి ఇక నుంచి నీ జీవితంలో భయమన్న మాటకి తావు ఉండకూడదు. ఆందోళన అవసరం లేదు. ఎలాంటి కష్టం ఎదురైనా దానికి పరిష్కారాన్ని వెతకాలి తప్ప అక్కడే ఆగిపోయి భయపడుతూ కూర్చోకూడదు. ఇప్పుడు నీ వెంట నేను ఉన్నాను కదా, ఇక నువ్వు భయపడడంలో అర్థం కూడా లేదు తల్లి. నీ కోసం ఇక నుంచి నీ జీవితంలో భయం, ఆందోళన ఇవన్నీ వదిలిపెట్టేసేయి.
అసలు వాటిని నీ దగ్గరకు కూడా రానివ్వకు. అప్పుడే నీ జీవితం నువ్వు అనుకున్నట్లు ఉంటుంది. నమ్మకాన్ని పెంచుకో తల్లి. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇలా బాబాగారు మన కోసం ఈరోజు ఈ సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు చెప్పిన విషయం మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే బాబాగారు అందించిన ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమంది సాయి భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.